అలాంటి పరిస్థితుల్లో ఒకటి ఆర్థిక ఇబ్బందులు కూడా సాతాను మన మీద ప్రయోగించే ఆయుధం. ఎంతో సేవ చేయాలని నీకు ఆశ ఉంది, ప్రపంచమంతటా సత్య సువార్త నింపాలని నీకు ఆశ ఉంది, కానీ ఘోరమైన ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోయావు, అప్పుల బాధలో కూరుకుపోయావు. ఇంకేం చేయగలవు నువ్వు? బైబిల్ తీసుకొని సువార్త ప్రకటిద్దామని వీధుల్లోకి వెళ్ళే సమయంలో గుమ్మంలో ఎదురొస్తాడు అప్పిచ్చిన వాడు. ఏమయ్యా పెద్ద మనిషి, బైబిల్ పట్టుకొని ఏంటో ఊర్లో ఊరేగడానికి బయలుదేరుతున్నావా? ముందు నా అప్పు ఇక్కడ కక్కు, నా డబ్బులు నాకు ఇచ్చేసేయి, సిగ్గుశరం లేదు, పెద్ద భక్తుడిలాగా మాట్లాడుతున్నావు, డబ్బులు తీసుకొని ఎగ్గొడుతున్నావు, దొంగ, ఇవన్నీ మాట్లాడాడు అనుకోండి, ఏం సువార్త చెప్తాడు? మనసు గాయపడి మనోవేదన అవమాన భారంతో కృంగిపోయి ఎలా సువార్త చెప్తాడు? ఈ అప్పు అనేది, రుణబాధ అనేది, ఆర్థిక ఇబ్బందులు అనేవి కూడా సాతాను మనకు విరోధంగా రూపిస్తున్నటువంటి ఆయుధాలలో ఒకటి. అయితే ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఎన్ని వాగ్దానాలు దేవుడు చేశాడు? అన్ని వాగ్దానాలు మనవే. బైబిల్లో గ్రంథ వాగ్దానంబులన్నీ నావి, ప్రతి అధ్యాయంబు వరుస వచనము అని హెబ్రోను సహవాసంలో ఒక చక్కని పాట పాడుకునేవాళ్ళు. అన్ని ప్రామిసెస్, బైబిల్లో ఉన్న ప్రామిసెస్ అన్నీ నావి, నావి. ప్రతి అధ్యాయము వరుస, ప్రతి వచనం నాది. దేవుని స్తోత్రం కలిగింది. కాదు అన్ని వాగ్దానాల్లో ఈ వాగ్దానం గొప్ప వాగ్దానం. నీకు విరోధముగా సాతాను రూపొందించుచున్న అనేక ఆయుధాలలో ఏ ఒక్కటి కూడా వర్ధిల్లదు, ఏ ఒక్క ఆయుధము కూడా విజయం సాధించదు. నీ అప్పులు నాశనమైపోతాయి, నీకున్న జబ్బులు తొలగిపోతాయి, నీ మీద ప్రయోగించబడుతున్న ఆత్మ సంబంధ బాణాలు, అభిచార క్రియలు, మంత్రక్రియలు నిన్ను తగలకుండానే యూటర్న్ తీసుకొని బౌన్స్ బ్యాక్ అయ్యి